Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మేము ఉయ్యాలవాడకు వచ్చాం కదండి మా పుట్టినింటికి. ఇక్కడ రాములవారి గుడిలో బయట చెట్లు అవన్నీ ఉంటే పిల్లలు అందుకు వీడియో తీస్తున్నామండి. ఇది గుడి అన్నమాట, రాములవారి గుడి. ధ్వజస్తంభం అందుకుంది ఇక్కడ. తర్వాత పక్కనే శివాలయం ఉంది. శివాలయం ఇదేనండి శివాలయము. పక్కన శివాలయానికి వచ్చాము. శివాలయం అండి ఇక్కడ రాములవారి గుడి పక్కనే శివాలయం ఉంది. ఈ శివాలయానికి కూడా వచ్చాము. ఇది ధ్వజస్తంభం అండి. మాకు ఇంటికి దగ్గరలోనే ఉందండి రామాలయము, శివాలయము అన్నీ ఉయ్యాలవాడలో. ఇది తలుపేశారండి. ఇక్కడ నంది ఉన్నాడు చూడండి. సరిగా కనిపించలేదండి, మళ్ళీ గేటు తీసి చూపిస్తాను. ఇప్పుడు గుడి చుట్టూరు చూద్దాము విగ్రహాలు అవన్నీ. పాత విగ్రహాలు గుడి బయట పెట్టారండి. నాలుగు సైడ్లు నాలుగు నందులు ఉన్నాయండి పైన. ఇక్కడ వెనక సైడ్ అందుకు ఇరిగిపోయిన విగ్రహాలు అవన్నీ పెట్టారు శివాలయంలో. ఆ పక్కన ఉండేది అండి రామాలయము, ఇది శివాలయము. ఇది ఇక్కడ విగ్రహాలు డ్యామేజ్ అయినవి బయట పెట్టేశారు. పాత విగ్రహాలండి. ఇక్కడ తులసి కోట అందుకుంది. ఈ పిల్లలు అందరు చూస్తూ ఉన్నారు గేట్ వేసినారని. ఇప్పుడు గేటు తీసుకొని లోపలికి పోతామండి. పూలు పెట్టాలని పిల్లలు చూడు మంచి కోటు పట్టుకున్నారు. గేట్ లోపలికి వచ్చేసాం చూడండి. ఇక్కడ నుంచి అదో శివాలయం చూడండి. శివుడు బాగా కనిపిస్తున్నారు. ఇక్కడ పార్వతీ అమ్మవారు, ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు పక్కనే ఉండారండి విగ్రహాలు. ఇక్కడ శివుడు అన్నమాట, నందీశ్వరుడు. గుడికి వచ్చామన్నమాట దర్శనానికి.
ఇప్పుడే.
ఇంకా బయటకు వచ్చామండి. బయట చెట్లు బాగున్నాయి. ఇది పగిలి విగ్రహాలు అన్నమాట, నాగులు అందుకున్నాయి ఇక్కడే. ఇక్కడే నాగుల చవితి అప్పుడు నూగుపిండి, సలివిండి, పాలు అందుకు వస్తూ ఉంటారు ఈ నాగులకి. చూడండి నాగులు ఎక్కువగా ఉన్నాయి.
ఇది రాములవారి గుడి అండి. ఇది బయట సైడు. తర్వాత బుడ్డా వెంగళరెడ్డి సమాధి దగ్గరికి వచ్చామండి. బుడ్డా వెంగళరెడ్డికి దానం చేసినారు కదండి రాణమ్మ, విక్టోరియా మహారాణి సువర్ణ పథకం ఇచ్చారనమాట బుడ్డా వెంగళరెడ్డికి. డొక్కల కరువులో అందరికీ అంబలి పోశాడనమాట బుడ్డా వెంగళరెడ్డి. ఆయన సమాధి ఇక్కడ ఉంది. ఆయన ఏ ఏ దానాలు చేశాడు ఏ అనేది ఇక్కడ పోస్టర్ ఇదేనండి. విక్టోరియా మహారాణి బహుకరించిన బంగారు పథకం. గుర్రాల మీద సవారీ చేస్తాడు ఆయన. బ్రాహ్మణులకు పట్టు చీరలు, యాచకులకు ఇది ఆవును మజ్జిగ అందుకు. మళ్ళీ చెప్తామంటే నిదానంగా అవి చూపించుకుంటూ. ఇక్కడ ముందు బొమ్మలు చూడండి, చుట్టూరు ఆయన చేసినటివన్నీ ఉన్నాయి. డొక్కల కరువు వచ్చినప్పుడు అంబలి పోసాడనమాట. ఇవన్నీ చూస్తూ ఉన్నాము. చుట్టూరు సమాధి చుట్టూరు ఇవన్నీ బొమ్మలన్నీ వేశారండి. పిల్లలము మేము అందుకొచ్చాము. ఇదేనండి సమాధి, లోపల ఉంది, గేట్ వేశారు. ఇది బయట ఇది చూడండి, విక్టోరియా మహారాణి బహూకరించిన పతకము, సువర్ణ పతకము ఇది ఆయనకు బహూకరించింది మద్రాసులో. అది ఏ ఇయర్ కూడా ఇక్కడ ఉంది చూడండి, 1866లో. ఇక్కడ వేరే వాళ్ళవండి, వాళ్ళ కుటుంబ సభ్యులవి అన్నమాట. సమాధులు బయట పక్క ఉన్నాయి. బుడ్డా వెంగళరెడ్డి వారి కుటుంబ సభ్యులవి. ఇక్కడ మా అక్క పిల్లలు అందుకు వచ్చినామండి చూడ్డానికి. బ్రాహ్మణులకు ఇస్తున్న దాని ఆవాసానాలు తెలుపుట, దశమావాసాలు, యాచకురాలికి పట్టు చీరలు దానమిచ్చుట ఇది ఇక్కడ ఇస్తున్నారు చూడండి. ఇక్కడ మజ్జిగ కొరకు వచ్చిన బ్రాహ్మణ వనితకు గోవును దానం చేస్తున్నాడు అనమాట బుడ్డా వెంగళరెడ్డి. ఆయన దానం చేసినవన్నీ ఇక్కడ బొమ్మల రూపంలో వేశారండి. బుడ్డా వెంగళరెడ్డి గారికి జెట్టి చిన్నమ్మ. డొక్కల కరువులో ప్రజలకు అంబలి పోయుట.
ఇక్కడ మద్రాసులో విక్టోరియా మహారాణి ఇచ్చిన ధనాన్ని అక్కడే దానమిచ్చుట. అమ్మవారు విక్టోరియా మహారాణి ముందు వజ్రాలు, బంగారు అవన్నీ ఇచ్చిందండి. అక్కడ బయటికి వచ్చేసరికి అవన్నీ అయిపోజేశాడనమాట బుడ్డా వెంగళరెడ్డి. ఇది జట్టి చిన్న కమ్ము ఏనుగును లొంగదీయుట అండి. దానం చేస్తున్నాడని. ఇదైతే ఇంకా విక్టోరియా మహారాణి ఇచ్చిన బంగారు పథకం అయితే ఇంకా ఎవరికి దానం చేయకోకుండా ఇంటికి తీసుకొని పోండి అని చెప్పింది మహారాణి. అందుకు ఇది బంగారు పథకం ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ఉంది, వారి కుటుంబ వంశపారంపర్యంగా వాళ్ళ దగ్గర ఉందన్నమాట. వాళ్ళ వంశస్థుల దగ్గర విక్టోరియా మహారాణి బహుకరించిన బంగారు పథకం వాళ్ళ వంశస్థుల దగ్గర ఇప్పటికి కూడా ఉందండి. అయిపోయిందండి. ఇక్కడ చూసాము. ఇక్కడ నుంచి ఇంకా సచివాలయానికి అందుకు పోతామండి. దగ్గరలో ఉంది సచివాలయం కాదు, విఆర్ఓ ఆలయమా.